అన్న పెద్ద.
రైతు సోదరులకి నమస్కారం. నా పేరు పెద్దన్న, కొనకనమిట్ల మండలం, బస్వాపురం గ్రామం, ప్రకాశం జిల్లా. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నాను. కానీ చాలా రకాలు సీడ్ రకాలన్నీ సాగు చేశాను. కానీ ఈ సంవత్సరం ఎనిస్టా వారి అదిర అనే రకం కొత్త రకాన్ని గత సంవత్సరం రామచంద్ర సూర్యచంద్ర సీడ్స్లో నాకు శాంపిల్గా ఇవ్వడం జరిగింది. తీసుకొని వేసి చూశాను. ఒక ఎకరంలో పది ప్యాకెట్లు తీసుకొని ఒక ఎకరంలో సాగు చేశాను. మొక్క కూడా ఏ నెట్లో పెట్టినప్పటి నుంచి కూడా దృఢంగా కుళ్ళును తట్టుకొని చాలా స్ట్రాంగ్గా ఉంది. అప్పుడే అనిపించింది నాకు, పర్లేదు నాటాలే నాటని. మళ్ళీ అయినా కానీ కంపెనీ వారికి నాలుగు మూడు సార్లు ఫోన్ చేసి నాటాలా వద్దా, నాటేచ్చా లేదా, ఖర్చు చాలా అవుతుందన్నమాట. ఒక ఎకరం వేయాలంటే లక్ష రూపాయలు పైన అవుతుంది మిరప వేయటానికి. అలాంటప్పుడు ఒకవేళ వేసాము, ఇది వస్తుందో రాదో తెలియదు, రేపు నష్టపోతే ఎవరిస్తారు, కంపెనీ వాడు ఇస్తారో లేదో తెలియదు మనకి. ఈ సమస్యలను ఆలోచించి నారు పీకిన తర్వాత కూడా నాటానికి ప్రయత్నం చే నాటైనా వద్దని ఆలోచించుకున్నాను. కానీ కంపెనీ వాడు ఇచ్చిన ఇన్సూరెన్స్ ప్రకారం ఆలోచించి నాటా నాటమని గట్టిగా మా అదిరా కంపెనీ అతను రామచంద్రారెడ్డి గారు గట్టిగా చెప్పడం వల్ల నేను నాటాను. నాటి నాటిన తర్వాత కూడా మళ్ళీ కొంత డౌట్, ఓ ఎక్కడో వచ్చుద్దో రాదు, ఎక్కడో మనసులో అనుమానం అనమాట. మళ్ళీ ఈ సీడు ఒకవేళ ఫెయిల్ అయితే పరిస్థితి ఏంటి, నేను నాలుగు ఎకరాలు సాగు చేస్తున్నా, అందులో ఒక ఎకరా పోయిందంటే నాకు నా జీవితం వాటి మీద ఆధారపడి ఉంటాను. నేను వేరే ప్రాసెస్ లేదు, నాకు మెయిన్ వచ్చేసి వ్యవసాయం, వ్యవసాయం మీద ఆధారపడుతున్నా. అందుకని నేను ఆలోచి చాలా ఆలోచించాల్సి వచ్చింది అనమాట. ఒకటి నాలుగు సార్లు ఆలోచించాల్సి వచ్చింది. అసలు ఈ సీడ్ వల్ల మనకి ఏమైనా బొబ్బరి తట్టుకుంటుందో లేదో, సీడ్ మార్ కొత్త సీడ్ అయిపోయి మార్కెట్లో వచ్చుద్దో లేదో, ఎలిజిబుల్ అయిద్దో లేదో, ఒకవేళ మార్కెట్ ఒకవేళ పడిన ట్రేడింగ్లో ఏమో సమస్యలు వస్తాయేమో, ఒకవేళ కాయ కుళ్ళు ఎక్కువ వచ్చుద్దేమో, అలాంటి ఎన్నో విధాలుగా ఆలోచించి తర్వాత ఒకటి పదిసార్లు మళ్ళీ మళ్ళీ వాళ్ళ మేనేజింగ్ ఫోన్ చేయటము, మళ్ళీ నాటాలనా లేదా, మళ్ళీ తర్వాత తర్వాత కూడా మళ్ళీ తీసేద్దామని ఒక అనుమానం అనమాట. కానీ అది మొక్క దశ నుంచే దాని ప్రభావం చక్కగా అసలు మొక్క కానీ ఎక్కడ కానీ కుళ్ళు కానీ గ్రోత్ కానీ ఒక్క పడు మొక్క కూడా ఇడుపులు కూడా వేయలేదన్నమాట. ఒక్క పడిత్తనము కూడా నాట్ల ఈ సీడ్ గాను. ఇదే అదిరా హెనిస్టా వారి Adhira seeds. అప్పటికి ఇంకా నాకు అది ఒక ధైర్యం అనమాట, ఒక ఆలోచన వచ్చేసింది, ఓహో పర్లేదు సీడు అన్నింటిలో తట్టుకోగలుగుతుంది. బొబ్బరిని మొక్క దశ నుంచే బొబ్బరు అసలు ఆచోకలు ముడత కూడా లేదు. నేను తక్కువ మందులే వాడుకుంటూ వచ్చాను. కానీ తొలి దశలోనే కాపు అసలు పూత పడిందంటే ఎమ్మటి పిందె సెట్ అవుతుంది అనమాట. అసలు పిందె రాలడానికి అవకాశం ఎక్కడ కూడా లేదు, పిందె రాలట్లేదు, మంచి కాయ నాణ్యతతో వస్తుంది, క్వాలిటీతోటి మొక్క బాగా నల్లగా గింజ కూడా గట్టిగా ఉందన్నమాట. అప్పుడు మనకు ఒక ఇన్సూరెన్స్ వచ్చిందనమాట. ఆహా సీడ్ మంచిదే, స్టాండర్డ్గా నిలబడుద్ది, ఈ Adhira seeds హెనిస్టా వారి Adhira seeds ఖచ్చితంగా మనకి మన ఆశయాలకు అనుగుణంగా ఖచ్చితంగా ఈ వాతావరణానికి ఈ పరిస్థితిని తట్టుకోగలదు అని నాకు ఒక ధైర్యం వచ్చింది. ధైర్యం వచ్చిన తర్వాత కొన్నాళ్ళకి ఒక యాభై రోజులు అరవై రోజులు రాంగలోని దాని ప్రభావం ఇంకా చక్కగా అన్ని seeds కల్లా ఇప్పుడు నేను ఆల్రెడీ మూడు రకాల seeds సాగు చేయడం జరిగింది.
నా ఎన్ని మూడు రకాల్లో కూడా ఇది బెస్ట్గా అని కనిపిస్తుకుంటూ వచ్చింది నాకు. నేను మూడు నాలుగు ఎకరాల్లో మూడు ఎకరా ఎకరా సాగు చేశా ప్రతి ఒక్క రకంగా కూడా. కానీ అనిష్టా వారి అదిరే మాత్రం అన్నిటికంటే మెరుగ్గా మొదటి దశలో కొనసాగుతూ వస్తూనే ఉంది ఫస్ట్ నుంచి కూడా. ఇప్పుడు నేను తొలి కోత కోసా, తొలి కోత కోస్తే పదిహేను క్వింటాలు ఖచ్చితంగా అవుతుంది నా అంచనా ఉంది. ఇంకా పదిహేను క్వింటాల కాయ ఆల్రెడీ చేను మీద ఉంది. ఇంకా మనం ఒక టైం ఒక స్టెప్ వచ్చి ఒక పూత ఆల్రెడీ పూత పిండి ఉంది. ఇంకో ఖచ్చితంగా హీనంగా హీనంగా వేసుకున్న పది క్వింటాలు దిగుబడి ఖచ్చితంగా తీయగలం. హీనంగా ఎట్టాటి వ్యక్తి కూడా ముప్పై నుంచి నలభై క్వింటాలు దిగుబడి ఖచ్చితంగా తీయగలడు. ఆ ఆ ధైర్యం నేను చెప్పగలను, ఇన్సూరెన్స్ ద్వారా ఖచ్చితంగా నేను ఇవ్వగలను ప్రతి రైతుకి. ఈ అదిరా అనిష్టా వారి అదిర అదిరా ఖచ్చితంగా రైతుని ఆశయాలను అనుగుణంగా నిలబడుతుందని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నా. ఇది ఎటువంటి ఇబ్బంది లేదు. అనిష్టా వారి Adhira seeds మాత్రం ఖచ్చితంగా కొత్త కొత్త అయినా లేట్ అయినా లేటుగా వచ్చిన లేటెస్ట్గా వచ్చింది. ఖచ్చితంగా ఈ Adhira seeds వంద శాతం రైతు కాన్ఫిడెన్స్ని నిలబెట్టుద్ది. మీకు ఎటువంటి డోకా లేదు. ఈ seeds ఖచ్చితంగా చాలామంది రైతులు ఎంచక్క ధైర్యంగా వేసుకోవచ్చు. ఎట్లాంటి చేతగాని రైతు కూడా వేసుకున్నా కూడా ఖచ్చితమైన దిగుబడి నా మ్యాక్సిమం దాన్ని ఆమె అవగాహన నుండి కొట్టుకొని మందులు లైట్ కొట్టుకుంటుండా కాపాడుకోగలిగితే ఖచ్చితంగా మంచి చెట్టు గ్రోత్ బుట్ట కట్టడం బాగుంటుంది. అయితే దీన్ని కొంచెం పెద్ద సైజ్ చేసుకోవాలి. మనం మ్యాక్సిమం మనం ఏం చేస్తున్నామంటే ముప్పై ముప్పై రెండు అంగుళాలకి ముప్పై ఐదు అంగుళాలకి వేసుకున్నాం. అలా కాకుండా నలభై అంగుళాలకు కానీ దీన్ని వేసుకోగలిగి అడుగు దూరం అడుగున్నర మొక్క మొక్క డిస్టెన్స్ అడుగున్నర పట్టే పట్టికి సాలుకు సాలుకు మధ్య దూరం వచ్చేసి నలభై రెండు అంగుళాలు కానీ వేసుకోగలిగితే చెట్టు మనకి బాగా విశాలంగా బుట్ట కట్టి గ్రోత్ వచ్చి బాగా ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది లేదు. ఎనిస్టా వారి Adhira seeds మన ఆశయాలకు అనుకూలంగా ఖచ్చితంగా నిలబడింది. ధైర్యంగా చెప్పగలను, అనిష్టా వారి అదిరా వంద శాతం మన రైతుల ఆస్వ ఆత్మవిశ్వాసాన్ని నిలబెడుతుందని ఆశిస్తున్నాను. ఇది అదిరా అనిష్టా వారి Adhira seeds కాయ బాగా ఎరుపుగా నాణ్యతగా ఉన్నది. గత అన్ని రకాల కంటే మంచి కలర్ క్వాలిటీ తోటి ఉంది. తాలు శాతం కూడా చాలా తక్కువగా ఉన్నది, ఇరవై నుంచి ఇరవై శాతం వరకు ఉండొచ్చు. మంచి నాణ్యత, కలర్ కానీ గింజ కాసం గట్టిగా ఉంది. మంచి దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉంది. తొలి కోతగా ఇక చూడండి ఈ మిరపకాయలు మనకి ఒక పదిహేను క్వింటాల దాకా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఒక పదిహేను క్వింటాలు, తర్వాత మనం ఎక్స్టెన్షన్ బట్టి ఒక పది క్వింటాలు రావచ్చు. టోటల్ ముప్పై నుంచి నలభై క్వింటాలు ఏ రైతైనా పండించుకోవచ్చు. మంచి రకం అనిష్టా వారి అదిరా, అనిష్టా వారి అదిరా. గింజ శాతం కూడా చాలా గట్టిగా ఉంది. చూడండి మీరు చూస్తున్న అదే అదిరా అనిష్టా వారి అదిరా రకం. ముడత కానీ ఏం లేదు, మంచి కలరు, మంచి నాణ్యతతో ఉంది. తాలు శాతం కూడా చాలా తక్కువగా ఉంది. చూడు గట్టిగా ఉంది కలరు, మంచి కలరు. ట్రేడింగ్లో కూడా బాగా నిలబడచ్చు. మంచి క్వాలిటీ, మంచి కలర్గా ఉంది. ఎటువంటి ఇబ్బందులు రైతు సోదరులు ఎవరైనా సరే అని చక్కగా నాటుకోవచ్చు.
అనిష్టా వారి అదిరా ఇది తోట చాలా బాగుంది. కొయ్యటానికి కూడా సులభంగా ఉంది. గుత్తులు గుత్తులు కాపు కూడా బాగా వచ్చింది. కాయ కూడా కొయ్యటానికి సులభంగా ఉంది. కాయ కలర్ కూడా బాగుంది. గేడు చేయటానికి కూడా బాగుంది. తాలుగా కూడా చాలా తక్కువగా ఉంది. ప్రతి సంవత్సరం వేసే తోటల కన్నా ఈ సంవత్సరం వేసే విత్తనం బాగా చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది. చాలా కా బాగుంది. కాపు కూడా బాగా వచ్చింది. చాలా బాగుంది. ఇది గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం చాలా బాగుంది. చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటివి చాలా ముందుకు బాగా మరింత వేయాలి.
Henista company వారు మూడు రకాల seeds రిలీజ్ చేశారు. అదిరా, భీష్మ, బాల అన్ని రకాలు కూడా చాలా బాగున్నాయి. ఇలాంటి కంపెనీలు ఎంకరేజ్ చేసి రైతులకు ఇచ్చినందుకు కంపెనీ వారికి మరోసారి ధన్యవాదాలు. రైతులందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈ సీడ్ ఇచ్చిన కంపెనీ వాళ్ళు చాలా ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు.